అక్క మీరు చెప్పండి. అక్క చెప్పలేదు. ఇంకా ఏ రుత్విజ్ ఆడు ఫోన్లో మునిగిపోయాడు.
ఏంటి హడావడి గోల అనుకుంటున్నారా? ఇది నా వినాయక చవితి సిరీస్లో డే 4 వ్లాగు. సో ఈ రోజు అయితే కుంకుమ పూజ ఉంది కాబట్టి అందరూ వచ్చేసారు. అరౌండ్ టైం ఇప్పుడు 8 అలా అయింది. ఎందుకంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి కావాల్సినవన్నీ చూసి ఇంట్లో వంటలు అవన్నీ చేసుకుని వచ్చి ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ చేసాము. చూడడానికి అందరూ ఎంత క్యూట్గా ఉన్నారో ట్రెడిషనల్ డ్రెస్లో.
ఈడే అన్ని సప్లై చేస్తున్నాడు, మాకు చెంబులు తెచ్చుకోమని చెప్పలేదు. ఇంకా మాకు చెంబులు కానీ ముంతలు కానీ ఏం తెచ్చుకోమని చెప్పలేదు. ఓన్లీ పూజకు వచ్చేయండి అని చెప్పాడు, అన్నీ ఇస్తామని.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు ఎక్కడ.
పంతులు గారు రావడానికి ఇంకా టైం ఉంది. ఇంకెలాగో ఈ టైంలో కలసం మీదకి బ్లౌజ్ పీస్ ఇస్తారు కదా, అది ఇలా ఫోల్డ్ చేసేసి పక్కన పెట్టుకున్నాము. అప్పటికప్పుడు అంటే కొంచెం టైం పడుతుంది అవ్వదని. సో నాకైతే ఈ కలసం మీదకి ఇలా బ్లౌజ్ పీస్ ని చుట్టడం అయితే రాదు, పూజ తనే చుడుతుంది. ఏం లేదు సమోసాలా చుట్టేయడమే అక్క అంటది, కానీ అలా ట్రై చేసినా కూడా రాలేదు. ఇంక దానికి ఇచ్చేసాను. ఇంకా పూజకి స్టార్ట్ అవడానికి ముందు ఇలా బియ్యం అయితే ఇస్తారు కదా ఒక ప్లేట్ లో, అవన్నీ ఇలా నీట్ గా సర్దుకుని దాని మీదే మనం ఇప్పుడు గణపతిని పెట్టి పూజ చేయాలంట. అందుకే నీట్ గా సర్దేసుకుని అన్ని ఒక ఆర్డర్ లో పంతులు గారు ఏది చెప్తే అది తీసి పూజ చేయడానికి రెడీగా పెట్టుకుంటున్నాం అందరం కలిసి. అలాగే ఈ కుంకుమ పూజకి ఏమేమి అక్కడ ఇచ్చారు అనేది కూడా నేను చెప్తాను, చూసేయండి.
2 అగరబత్తులు, ఒక గంధం డబ్బా, 2 ప్రమిదలు, ఒక ఆకు చెక్క, 2 ఒత్తులు, 2 కర్పూరాలు, ఒక డజన్ గాజులు, ఒక ప్లేటు, ఇవన్నీ ఇచ్చారు. అమ్మో ఇంకా ఉన్నాయి. ఒక చెంబు కలసం పెట్టుకోవడానికి, దీనిలో వాటర్, ఒక ఎంటీ గ్లాసు. ఇవన్నీ పంతులు గారు ఏం చేయాలి ఏంటి అనేది మాతో చెప్తారు. నేనైతే ఫస్ట్ టైం ఈ కుంకుమ పూజ చేస్తున్నాను, చూడాలి.
ఈ కుంకుమ పూజ ఎప్పుడు ఎక్కడ చేసినా సరే ఇవైతే మ్యాండేటరీగా ఉంటాయి, పక్కగా మర్చిపోకుండా వాళ్ళే ఇస్తారు కాబట్టి. ఇందులో మనం తీసుకెళ్ళవలసినవి ముఖ్యంగా కలిసం ఒకటి, ఇంకా గాజులు ఒకటి మేమైతే తీసుకెళ్ళాము.
కుంకుమ పూజ చేసినప్పుడు ఈ చెంబు ఉంటుంది కదా, ఇది ఎలా వేసుకోవాలని పెద్దవాళ్ళు చెప్పారు.
మన హస్బెండ్స్ మన పక్కన ఉంటే పర్వాలేదు, లేనప్పుడు మాత్రం ఆ చెంగుని అలా తీసుకొని అలా వేసుకుంటే వాళ్ళు కూడా మనతో కలిసి పూజ చేసినట్టు అని అక్కడ పంతులు గారు చెప్పారు, పెద్దవాళ్ళు చెప్పారు. సో ఈ ట్రెడిషన్ అయితే పక్కగా ఫాలో అవ్వాలి అందరూ.
పూజిత గారు బ్లౌజ్ పీసులు అన్నీ ఇలాగా కలిసి చూడుతున్నారు అనమాట అందరికి.
పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా సరే అందరికీ అన్ని పనులు రావాలని లేదు కదా.
చీజ్,
బటర్
రెండు కలిపిచ్చేయచ్చు కదా.
గ్లామర్గా పడాలి, మామూలు కాదు.
చాలా గ్లామర్ పడుతున్నావులే.
కుంకుమ పూజకి కావాల్సినవన్నీ ఇక్కడ ఈ తమ్ముడు వాళ్ళందరూ ఇస్తున్నారనమాట. సో సరదాగా తమ్ముడు వాళ్ళని కూడా వీడియో తీసింది మా చెల్లి అయితే. మేబీ ఒక రకంగా చెప్పాలంటే ఈ తమ్ముడు వాళ్ళందరూ కలిసి కమిటీ కుర్రోళ్ళు అనమాట. పూజలు చేయడానికి ప్రసాదాలు పట్టుకుని అంటే మన ఆడవాళ్ళు వెళ్తాం, కానీ వినాయకుడి దగ్గర ఆ లడ్డు చుట్టూ ఈగలు తిరిగినట్టు వినాయక చవితి స్టార్ట్ అయిన రోజు నుంచి మళ్ళీ నిమజ్జనం అయ్యే వరకు ఈ పిల్లలదే హడావడి అంతా. అలా కుంకుమ పూజకు కావాల్సినవన్నీ ఒక్కొక్కరు ఒక్కొక్కటే తెచ్చి అలా అందరికీ ఇస్తున్నారు. యాక్చువల్లీ కుంకుమ పూజ ఈవినింగ్ పెడతామని అనుకున్నాము, బట్ అలా అలా ఒక 2 అవర్స్ అయితే డిలే అయిపోయింది. ఇంకా పంతులు గారు కూడా వేరే వినాయకుల దగ్గరికి వెళ్ళి పూజ చేసుకుని రావాలి కాబట్టి వచ్చే వరకు వెయిట్ చేస్తున్నాము, అన్ని రెడీ చేసుకుని.
హాయ్ చెప్పు అక్కకి, హాయ్ చెప్పు,
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. వీడియో తీస్తుంది ఫోటో. అబ్బా స్టైల్, అబ్బా హాయ్. పిగ్గు మూత ఎలా ఉంటుంది చిన్నాడు? మళ్ళీ పిగ్గు మూత చూపించు.
పిగ్గు మూత,
భువన్ మామూలు ఎలా కొడతావే చూపి, నువ్వు అడ్డీకు. సరే కానీ నీ నోసేది, నీ నోసేది గణ, నీ నోసేది దాన్ని చూపిస్తున్నా.
నోస్ అంట.
నీ ఐసేది, నీ ఐస్ బొట్టు తీస్తాడే.
పూజ టైంలో ఇబ్బంది పెట్టకుండా ఉండడానికి చిన్నపిల్లలందరినీ కలిసి వాళ్ళకంటే కొంచెం పెద్దవాళ్ళకి ఇచ్చి హ్యాండిల్ చేయమన్నాం అనమాట. సో ఇంక పంతులు గారు వచ్చారు, పూజ అయితే స్టార్ట్ చేశారు. మాకు ఇచ్చిన పసుపు ముద్దని ఒక ఆకులో పెట్టి వినాయకుడిగా చెయ్యమని చెప్తున్నారనమాట. మీకు ఆల్రెడీ నేను వినాయక చవితి పూజ విధానం వీడియోలో చెప్పాను కదా, అంటే వినాయక చవితి రోజు కూడా వినాయకుడికే ముందు పూజ చేసి ఆ తర్వాత మళ్ళీ వినాయకుడికి పూజ చేయాలి. అంటే చూడండి ఎంత అదృష్టం ఉంటే తప్ప ఆ దేవుడి పూజ రోజే ముందు పూజ చేసి మళ్ళీ అదే దేవుడికి పూజ చేయడం అంటే చాలా చాలా అదృష్టం ఉండాలి. మేబీ అందుకే ఏ పూజ చేసినా సరే తొలి పూజ అందుకునే వినాయకుడని అంటారు.
ప్రదాయకాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధాని పరిమళాని మనోహర ఉమాసుతం నమస్తుభ్యం. మీ దగ్గర సంకల్ప పాత్ర మీ ఎడం చేతి మీదుగా పైన ఉండాలి. దీపారాధన కుడి చేతి మీద ఉండాలి. ప్రమిదలు కుడి చేతిలో పెట్టుకోండి.
ఎన్నిసార్లు పూజ చేసినా మనం ఎక్కడో దగ్గర తడబడుతూ ఉంటాము. అంటే ఏది ముందు చేయాలి, ఏది తర్వాత చేయాలి అని. బట్ అలా తడబడాల్సిన అవసరం అస్సలు లేదు. ఎందుకంటే పంతులు గారు అన్నీ క్లియర్గా చాలా అంటే చాలా వివరంగా చెప్తారు. లైక్ అరటిపండు వలిచి నోట్లో పెడితే తినడానికి ఎంత ఈజీనో అంత ఈజీగా పూజలు చేయొచ్చు అనమాట. అంత బాగా చేస్తారు, అంత బాగా మనతో కూడా పూజలు చేపిస్తారనమాట. అంత క్లియర్గా చెప్తారు, చాలా చాలా వివరంగా. చిన్న పిల్లలు కూడా పూజ చక్కగా చేయొచ్చు. ఎలాంటి పూజలైనా సరే అంత క్లియర్గా చెప్తారు, చేయిస్తారు ఈ పంతులు గారు.
తమలపాకుల్ని మీ కుడి చేతి భాగంలో పెట్టాలి. అందరూ రెండు అక్షింతలు వేసి అక్షింతల మీద ప్రమిద పెట్టండి. ఆ తమలపాకు వేసుకుని ఆ తమలపాకులో రెండు అక్షింతలు వేసుకుని అక్షింతల మీద ప్రమిద పెట్టండి.
మూడు ఒత్తులు తీసుకుని ఆ మూడు ఒత్తుల్ని చక్కగా పేని వెయ్యాలి. మూడో జోనః ప్రచోదయాత్. అమృతమస్తు అమృతమస్తు అమృతోమస్తరణమసి. ఒక దాంట్లో దీపం పెట్టుకోవడానికి, ఇంకోటేమో హారతి కర్పూరం వెలిగించుకోవడానికి.
ఫస్ట్‌గా వినాయకుడిని చేసి ఒక ఆకులో పెట్టమని దానికి బొట్టు పెట్టమన్నారు. ఆ తర్వాత దీపం వెలిగించమని చెప్తున్నారు.
సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలానంతరేణ ఆనందం కర్పూరం నీరాజనం దర్శయిత్వా. ఓం సమ్రాజం చ రాజం చ విశ్వరాజనాగృహే లక్ష్మీరాశ్రీ రామకే మాతృగం దుర్గా సతీ సంతత శ్రీరస్తు సమస్త మంగళాని హంతు నిత్య శ్రీరస్తు నిత్య సన్మంగళాని హంతు. బోలో బోలో గణేష్ మహారాజుకి, విఘ్నేశ్వరునికి, వినాయకునికి, ఈశతనయకు, ఉమాపుత్రునికి, గజ్జ గణపయ్య. బోలో బోలో గణేష్ మహారాజుకి. దీపం దగ్గర ఒక అరటిపండు, గణపతి దగ్గర ఒక అరటిపండు పెట్టండి. దీపం దగ్గర పెట్టిన అరటిపండుకి మీరు అగరత్తి వెలిగించి దానికి వచ్చండి.
వింటున్నారు కదా ఎంత క్లియర్‌గా చెప్తున్నారో, చాలా చాలా వివరంగా. అందుకే ఈ పంతులు గారి పూజ అంటే చాలా చాలా నచ్చుతుంది అందరికీ.
దీపం జ్యోతి మహేశ్వర దీపేన సాధ్యతే సర్వం పూజాదీప దీపారాధన ముహూర్త సుముహూర్తో అస్తు. అలా దీపం దగ్గర వేసేయండి అక్షతలు.
అలా దీపం వెలిగించి వినాయకుడికి పూజ అయిన తర్వాత నెక్స్ట్ ఇంకా కొబ్బరికాయలు కలసం పెట్టడానికి కావాలి కాబట్టి అవి కూడా పంచేశారు.
చెప్పండి, కేశవాయ నమః. తాగేయండి. మళ్ళీ ఇంకోసారి పోసుకోండి. ఏమా?
ఇక్కడ మేము ఎందుకు నవ్వుకుంటున్నామంటే తీర్థం తీసుకుని తాగేయమని చెప్పారు కదా, అసలు ఆ వాటర్ ఏంటి ఎక్కడిది అని అడిగాము. దాని గురించి అని నవ్వుకుంటున్నాం అనమాట. పర్వాలేదు మంచిదే వాటర్ తాగొచ్చు అని చెప్పాడు. అప్పుడు అమ్మయ్య అని అనిపించింది.
చెప్పండి, నారాయణాయ నమః. తాగండి.
చెప్పట్లే తాగేస్తా.
ఏ
చెప్పకుండా తాగేస్తుంది మొత్తం.
గోవిందాయ నమః. నాలుగోది ఆ గోవిందుడికి నేల మీద వదులుతాం. అక్షతలు పూజ చేయండి ఆ గణపతికి. కాస్త బొట్టు పెట్టండి. మీ దగ్గర బొట్టు పెట్టుకోకపోతే బొట్టు పెట్టండి. కుంకుమ బొట్టు పెట్టారా? పూజ చేయండి అలాగా. ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః. హరయే నమః. సర్వమంగళ జనార్దనః ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే. చేతుల మీదకి వదలాలి. చెప్పండి, ఉత్తిష్టంతు భూత పిశాచాః. అలా ఎడమవైపుకు వెనక్కి వేసేది. శువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యు వామాపో జ్యోతిర్షోమృతో బ్రహ్మభూర్భువస్సువరాప. ఓం మమ అనుకోండి, మనసులో కోరిక చెప్పుకోండి. ఓం గం గణపతయే నమః. ఆ కలశానికి పెట్టేటటువంటి చెంబును తీసుకుని వెళ్ళి గణపతిని పక్కన పెట్టండి.
ఇప్పటి వరకు వినాయకుడిని పసుపు ముద్దగా చేసి ఆకులో పెట్టి పూజ చేశాం కదా, ఇప్పుడు ఆ పసుపు ముద్దను తీసుకుని కలశం మీద పెట్టాలని చెప్తున్నారు.
చెప్పండి. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్ర స్థితః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. తీసేయ. ఆ ఆకుతో తీసుకున్నటువంటి నీళ్ళు చిక్కలు, ఆ చుట్టూ ఉన్నటువంటి పూజా ద్రవ్యాలు ఉన్నాయి కదా, పూజాని ద్రవ్యాన్ని సంప్రోక్ష్య ఆ గణపతి మీద చల్లండి, నెత్తి మీద చల్లుకోండి. ఆత్మానం సంప్రోక్ష్య పెట్టి ఆ చేతితో తాకండి. మీ వేళ్ళు గణపతిని తాకాలి. ఆయనకు ప్రాణప్రతిష్ఠ చేయాలి. ఇప్పుడు దాకా ఆయన అమ్మవారు ఆవిడ స్నానం చేస్తూ ఒంటికి నలుగుపిండి అంతా ముద్ద చేసింది. ముద్ద చేసినటువంటి బొమ్మ చేసింది. ఆ బొమ్మలో ప్రాణం పోయాలి కదా. పోద్దాం, చెప్పండి. ఓం మహాగణపతి దేవతాయై నమః. ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త సుముహూర్త. ఓం అసునీతే పునరస్మాత్ పక్ష పునః ప్రాణమిహనో దేవోగం పశ్యేమ సూర్యమర్పయామి.
నా చిన్నప్పటి నుంచి నేను అంతగా పూజలు చేసినవి అయితే ఏమీ లేవు. కాకపోతే ఈ మధ్య కాలంలో ఒక 3-4 ఇయర్స్ నుంచి బాగా చేస్తున్నాను పూజలు.
అమ్మా లేకపోతే ఇంకోటి తీసుకోండి. ఇలా రండి కుర్రాళ్ళు, కమిటీ కుర్రాళ్ళు. ప్రపౌత్రాంచ త్రాహి మే గణనాయక వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వ కార్యేషు సర్వదా. ఓం గం గణపతయే నమః.
మీకు పూజ మధ్యలో పిల్లల అరుపులు గోలలు అన్నీ వినిపిస్తున్నాయి కదా, మేబీ ఈ టైంకి వాళ్ళు ఫుల్గా తినేసి పడుకుంటారు. అలాంటిది ఈ పూజలో ఉండి వాళ్ళని కూడా ఇక్కడే ఉంచేసాము. అంటే ఆడుతున్నారు అనమాట. మేబీ ఆకలేస్తుంది ఏమో తెలియదు, కానీ వాళ్ళు కూడా ఇక్కడే ఉండిపోయారు మాతో పాటు పూజ అయ్యే వరకు. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ స్కూల్కి కూడా వెళ్ళాలి, వీళ్ళు మాతో పాటు ఉండిపోయారు ఆ రోజు నైట్.
గణపతి దగ్గర ఉన్నటువంటి అక్షతలు తీసుకుని కళ్ళకద్దుకుని తల మీద వేసుకోండి. మహాగణపతి ప్రసాదం శిరస్యాగృహ్ణామి. దేవుడి దగ్గర ఉన్నటువంటి పువ్వు ఒకటి తీసి తలలో పెట్టుకోండి. పెట్టుకున్నాక రెండు అక్షతలు తీసి చేతితో పట్టుకోండి.
చూస్తున్నారు కదా, టైం 9:21 అయితే అయిపోయింది. ఇంకా ఇప్పటి వరకు వినాయకుడి పూజ ఒకటే అయ్యింది. ఇంక ఇప్పటి నుంచి కలశం పెట్టి దానికి పూజ చేసి తర్వాత కుంకుమ పూజ స్టార్ట్ చేయాలి.
శుక్లాం భరధరం విష్ణుం, విష్ణుమూర్తి యొక్క అవతార రూపుడయ్యాడు ఈయన. శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అన్నాం. దేవాహ స్థాని ధర్మాని ప్రథమా నియాసన్ దేహ నాకం మహిమ నసచంతే అస్తు. ఈసారి దాన్ని తీసుకుని వెళ్ళి ఆ చెంబులో వెయ్యండి.
ఇప్పటి వరకు పూజ చేసిన పసుపు ముద్ద ఉంది కదా వినాయకుడిది, అది తీసుకుని కలశం పెట్టడానికి మనం చెంబు తీసుకున్నాం కదా, ఆ చెంబులో సగం వరకు వాటర్ వేసి ఇప్పుడు ఆ పసుపు ముద్దని ఆ చెంబులో వేసుకున్న తర్వాత దాని మీద ఒక కొబ్బరికాయ పెట్టి ఇప్పుడు కలశం పెట్టుకోవాలి ఆ బియ్యం మీద.
ఓం శ్రీం హ్రీం శ్రీం లక్ష్మీ గణాధిపతయే నమః. ఆవాహయామి. లక్ష్మీ గణాధిపతయే నమః. ఆవాహయామి. ఆవాహనం సమర్పయామి. మొదట అమ్మవారికి ఆయుధ పూజ చేస్తున్నాం అన్నమాట. ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః అంటూ పూజ చేయాలి మీరు. నమః శిఖాదేవ్యై నమః, కవచదేవ్యై నమః, అస్త్రదేవ్యై నమః, కామేశ్వరీ దేవ్యై నమః, భగమాలినీ దేవ్యై నమః, నిత్యక్లిన్నే దేవ్యై నమః, భేరుండే దేవ్యై నమః, వహినివాసినీ దేవ్యై నమః, మహావజ్రేశ్వరీ దేవ్యై నమః, శివదూతీ దేవ్యై నమః, త్వరితే దేవ్యై నమః, కులసుందరీ దేవ్యై నమః, నిత్యే దేవ్యై నమః, నీలపతాకే దేవ్యై నమః, విజయే దేవ్యై నమః, సర్వమంగళే దేవ్యై నమః, జ్వాలామాలినీ దేవ్యై నమః, చిత్రే దేవ్యై నమః, మహానిత్యే దేవ్యై నమః, పరమేశ్వర పరమేశ్వరే దేవ్యై నమః, మిత్రే సమయాయ నమః, షష్ఠీ సమయాయ నమః, వృద్ధి సమయాయ నమః, శర్యానాథమయాయ నమః, లోపాముద్రమయాయ నమః, అగస్త్యమయాయ నమః, కాలాతాపనమయాయ నమః, ధర్మాచర్యమయాయ నమః, ముక్తికేలేశ్వరమయాయ నమః, దీపకళానాథమయాయ నమః, విష్ణుదేవమయాయ నమః, ప్రభాకరదేవమయాయ నమః, తేజోదేవ నమః, మనోజదేవమయాయ నమః, కళ్యాణదేవమయాయ నమః, వాణ్యే నమః, కామాకర్షణ్యే నమః, బుద్ధ్యాకర్షణ్యే నమః, అహంకారాకర్షణ్యే నమః, శ్రద్ధాస్పర్శన్యే నమః, హ్రీంకార మంత్రాయ నమః, హ్రీంకార లక్షణాయ నమః, హ్రీంకార జప సుప్రీతాయ నమః, హ్రీం మత్యై నమః, హ్రీం విభూషణాయ నమః, హ్రీం శీలాయ నమః, హ్రీం పదారాధ్యాయ నమః, హ్రీం గర్భాయ నమః, హ్రీం పదాభిధాయ నమః, హ్రీంకారవాక్యాయ నమః, హ్రీంకార పూజ్యాయ నమః, హ్రీంకార పీఠికాయ నమః, హ్రీంకార వేద్యాయ నమః, హ్రీంకార దిత్యాయ నమః, హ్రీం హ్రీం శరీరణ్యే నమః, హకార రూపాయ నమః, హలకృత్పూజితాయ నమః, క్షమాయ నమః, హరవలవలరే నమః, హ్రీంకారపతిర్వే నమః, హ్రీంకారాంగణదీపికాయ నమః, హ్రీంకారగంధ్రాసిన్యే నమః, హ్రీంకారాంబుజభృంగే నమః, హ్రీంకార సుమనోమాత్యే నమః, హ్రీంకార సర్వమంజరే నమః, సకారాధ్య నమః, సమరసే నమః, సకలోత్తమ సంస్కృతాయ నమః, సర్వ వేదాంత తాత్పర్యాయ నమః, భూమిసదనాశ్రయాయ నమః, సకల సచ్చిదానందాయ నమః, సాధ్యే నమః, సాధ్యాతీతాయ నమః, సనకాదిమునిధ్యాయ నమః, సదాశివగురుమే నమః, సకలాభీష్టానురూపాయ నమః, సర్వాత్మికాయ నమః, వాచ్యే నమః, పద్మాయ నమః, పద్మాయ నమః, తులసే నమః, స్వాహాయ నమః, స్వాహాయ నమః, సుధాయ నమః. ధర్మ
ఫైనల్‌గా కుంకుమ పూజ కూడా చేసేసాము. చూసారు కదా, పంతులు గారు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు మంత్రాలు చదవడంలో. ఆల్మోస్ట్ ఒక 2.5 అవర్స్ అయితే పట్టింది పూజ అంతా అయ్యేసరికి. అంతసేపు కూర్చోడానికి మేము విలవిల్లాడిపోయాము. ఇంకా పూజ అంతా అయిన తర్వాత 2 కొబ్బరికాయలు అయితే ఇచ్చారు కదా, అందులో ఒకటి కలశం పెట్టి పూజ చేసాము. ఇంకొకటి ఇలా దేవుడికి నైవేద్యం పెట్టడానికి కొబ్బరికాయ అయితే కొడుతున్నాం అందరం కలిసి. ఈ పూజ అంతా అయ్యేసరికి ఆల్మోస్ట్ 10:30 అరౌండ్ 11 అయిపోయింది.
ధూపమాగ్రాపయామి. ఆ దీపంతో దండం పెట్టండి. ఆపస్పృజంత స్నిగ్ధాని చిక్లే తవ సమే గృహే నచ దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. శ్రీలక్ష్మీ గణాధిపతయే నమః. దీపం దర్శయామి. పద్మమాలిని చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదం మమావహ కుంకుమైః సమర్పయామి. ఓం ఆగ్రాం యత్కరణీం దీప్తిం సువర్ణాం అగరత్తి తీసుకున్న అగరత్తి వెలిగించుకోండి అక్షరం.
పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేటప్పుడు పంతులు గారు పాట అయితే పాడమన్నారు. హారతి పాట ఎవరికి వస్తే వాళ్ళు పాడండి అని అడిగితే అక్కడ ఎవ్వరికీ రాలేదు. పంతులు గారు మీరే పాడేయండి అంటే, ఇదేంటి ఏ పాట పాడాలి నేను, మీకు ఎవరికైనా రాదా అని అడుగుతున్నారనమాట. అదే చెప్తున్నాం అందరం కలిసి. మీరే పాడండి అన్న మాటకి పంతులు గారు ఇంతమంది ఉన్నారు ఒక్కరికి రాదా అని అడిగారు.
ఆనంద కర్దమచ్చైవ, ఆనందం ఉంటుందట, అంత ఆనందం వస్తుందట ఆవిడ. ఆనంద కర్దమచ్చైవ చిక్లీత ఇతి విస్తృత అర్షయస్తే త్రయపుత్ర.
ఈ వినాయకుడికి ఎవరైతే పూజ చేస్తారో ఆ పూజ చేసినందుకు లక్ష్మీదేవి ఆనందపడి వాళ్ళకి సిరి సంపదలు ఇస్తుందని చెప్పి పంతులు గారు ఇక్కడ మాకు అన్ని వివరిస్తున్నారనమాట. ఏదైనా మంత్రాలు చదివితే ఆ మంత్రాలకి వివరంగా అర్థం కూడా చెప్తున్నారు.
అంటే ఇష్టం, తామర పువ్వులు అంటే చాలా ఇష్టం అట. పద్మప్రియే పద్మిని వేశారు కదా అందరూ. ప్రదక్షిణం చేయండి 3 సార్లు కుడి చేతి వైపుకి.
యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. చెప్పండి. అన్యథా మనస వచస.
మనం చేసే పూజలో ఎలాంటి తప్పొప్పులు ఉన్నా సరే ఆ వినాయకుడికి, ఆ దేవుళ్ళందరికీ క్షమించమని, ముట్టికాయలు వేసుకుని గుంజులు తీయమని నమస్కారం చేసుకోమని చెప్పారు.
లక్ష్మీ గణపతి ప్రసాదం సృశ్యాం గృహ్ణామి. మళ్ళీ తీసుకుని కనుబొమ్మల మధ్యలో సరస్వతి స్థానం అక్కడ పెట్టుకోండి.
మనం పూజ చేసిన కుంకుమను తీసుకుని పాపిట్లో పెట్టుకోమని, ఇంకా కనుబొమ్మల మధ్య పెట్టుకుంటే సరస్వతీదేవికి ఇష్టమని అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఈ వీడియో ఇప్పటికీ చాలా చాలా లెంతీ అయిపోయింది. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, నచ్చుతుందని అనుకుంటున్నాను. సో మా పూజ అంతా అయ్యేసరికి 11 అయిపోయింది. ఇప్పటికే పిల్లలు నిద్రతో ఆకలితో అల్లాడిపోతున్నారు. Thanks for watching.